ఖమ్మం జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి ముస్తఫా గారి జన్మదిన శుభ సందర్భంగా ముస్తఫా యువసేన తరపున భారీ ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా యాభై యాభై ఏడవ డివిజన్లో ముస్తఫా యువసేన ఆధ్వర్యంలో యువకులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరంతో పాటు డెంటల్ మరియు కంటి వైద్య సదుపాయం, అదేవిధంగా జనరల్ ఏదైతే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో దాన్ని కూడా అరేంజ్ చేయడం జరిగింది. దానికోసం సపరేట్గా డాక్టర్స్ రావడం జరిగింది. డెంటల్ కోసం స్పెషల్గా డెంటిస్ట్ వచ్చారు. మరియు రక్తదాన శిబిరం మరియు కంటి వైద్యులు కూడా వచ్చారు. మరియు ఎండి జనరల్ మెడిసిన్ కూడా ఈరోజు రావడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి అనేక రాజకీయాలలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు నిలబడి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ముస్తఫా గారు ఈరోజు తన జన్మదిన జన్మదినం జరుపుకుంటున్నారు. దాని సందర్భంగా అందరూ కులాలకు మతాలకు అతీతంగా అందరూ ఏకంగా ఈరోజు సేవా కార్యక్రమాలు, దానితో పాటు అన్నదాన కార్యక్రమం కూడా పేదలకు హాస్పిటల్స్లో పండ్లు కూడా పండ పంచబెట్టడం జరుగుతుంది. మరియు స్కూల్స్లో కూడా పేద పిల్లలకు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది చేయడం.
ఖమ్మం నగరంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు కుల మత రాజకీయాలకు అతీతంగా పేదవాడికి అన్నా అని అతని గుమ్మంకి వస్తే అతను శక్తి వరకు సహాయం చేసే మంచి మనసున్న వ్యక్తి మన ముస్తాఫాభాయ్ గారి జన్మదిన సందర్భంగా ముందుగా ముస్తాఫాభాయ్ గారు రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానంలో ఉండాలని మనసారా కోరుకుంటూ వారికి భగవంతుడు ఎల్లవే ఎల్లప్పుడూ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ముస్తాఫాభాయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముస్తాఫాభాయ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యాభై ఏడో డివిజన్లో ముస్తాఫాభాయ్ యువసేన ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా ఇక్కడ మిత్రులందరూ ఏకమై వారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం, అదేవిధంగా డెంటల్ సంబంధించినటువంటి వైద్యాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో ముందుండలే ముందుంజలో ఉండే ముస్తాఫాభాయ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకోవడం మా అందరి సంతోషం.
రాబోయే రోజుల్లో ముస్తాఫాభాయ్ గారు ఇటువంటి జన్మదిన కార్యక్రమాలు మరిన్ని జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మరొకసారి ముస్తాఫాభాయ్ గారికి.
నాయకుడు, ప్రజల్లో ఉండే మనిషి, తనను నమ్ముకున్న వారి కోసం ఎక్కడ దాకన్నా వెళ్ళే మనిషి మా ముస్తఫన్న జన్మదినం సందర్భంగా మరి ముస్తఫన్న యువసేన మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. ఈరోజు ఒకటి రక్తదాన శిబిరం, అలాగే డెంటల్కి సంబంధించి, అలాగే ఆప్థమాలజిస్టులు కూడా వచ్చి ఉన్నారు. I eye checkup, అలాగే జనరల్ చెకప్ కూడా ఇక్కడ, అంటే జనరల్ మెడిసిన్, అలాగే ఎంబీబీఎస్ సంబంధించిన డాక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అలాగే స్కూళ్ళల్లో కూడా భోజన కార్యక్రమాలు, అలాగే అన్న అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా అన్ని ప్లేసుల్లో కూడా అంటే పెద్ద ఎత్తున ముస్తఫా గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరి వారంతట వారే మరి ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా జరిగి జరిగిస్తున్నారు ఈ దినమున. సో అన్నకి many many happy returns of the day అన్న. అన్న మరి మంచి మంచి మరి మంచి ఆరోగ్యంతో నువ్వు ఉంటూ మంచి పదవులు నువ్వు అధిరోహించాలని చెప్పి మేము ఆశిస్తూ మరి నీ యువసేన నుంచి నీ తమ్ముడు.